హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను umbrilla frock cutting చూపిస్తాను, చూడండి. ఇదైతే నేను ఒక ఆమె శారీ తెచ్చిచ్చింది. శారీలో వాళ్ళ పాపకి, వాళ్ళ ఆమెకి, తల్లికి పిల్లకు ఇద్దరికి కుట్టాలన్నట్టు. పాపకైతే పైన ఒక బాడీ తీసుకొని కింద umbrilla frock లెక్క చేస్తా. ఇంకా నెక్స్ట్ ఆమెకైతే అంబ్రిల్లా డ్రెస్ మీకు తెలుసు అనుకుంటా, అంబ్రిల్లా డ్రెస్ కట్ చేయాలి. ఇంగో ఈమెకైతే ఇదిగో చూడండి ఫ్రెండ్స్, సైజ్ ఇచ్చిన విధంగా బాడీ ఫస్ట్ అయితే పైన సైడు బాడీ తీసుకోవాలి. ఇంకో ఈ మార్కర్ కనిపిస్తలేదు ఫ్రెండ్స్, నేను తర్వాత మళ్ళీ మీకు అర్థమయ్యేటట్టు నీట్గా కూడా మళ్ళీ ఒకసారి చేస్తాను. ఇదైతే ఫస్ట్ బాడీ, చిన్నపిల్లలకు బాడీ మెజర్మెంట్స్. ఈమె బోట్ నెక్ తీసుకుంది కాబట్టి ఒక 3 ఇంచులు 3 ఇంచులలో బోట్ నెక్ కట్ చేసుకోవాలి. పిల్లలకి ఎవరికైనా తక్కువ పెట్టి కట్ చేసుకోవాలన్నట్టు, అంటే 3 ఇంచెస్ 3 ఇంచెస్సే పెట్టాలి. పెద్దవాళ్ళకైతేనేమో 4 4 పెట్టుకోవచ్చు. ముందు నెక్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ నెక్. నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి షోల్డర్ కూడా 3 పెడతా, చంక మొత్తము 5.5 పెడతాను అన్నట్టు. ఇంకా ఈ అమ్మాయి ఎన్ని ఇయర్స్ ఉంటుందంటే ఒక 10 ఇయర్స్ ఉంటుంది అన్నట్టు. 10 ఇయర్స్ ఆమెకి ఇది ఇంకా నీట్గా మంచిగా కుట్టివ్వాలి. ఇది కలరు కాంబినేషన్ ఇట్లా బాగుంది. అమ్మాయి మంచిగా వైట్గా ఉంటుంది, ఆమెకు మస్తు సెట్ అవుద్ది అన్నట్టు. కుట్టిన తర్వాత చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రాక్స్ మంచి మంచి ప్లెయిన్ శారీస్, ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ కుట్టుకోవాలంటే ప్లెయిన్ శారీస్, ఇంకా మీకు నచ్చిన శారీస్. అట్లా అంబ్రిల్లా అంటే కింద బార్డర్ రాకుండా ఫ్లవర్స్ ఫ్లవర్స్ చిన్న చిన్న ఫ్లవర్స్ అట్లా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అట్లాంటివి సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు. ఇంకా కింద బార్డర్స్ వస్తే కుచ్చి పెట్టి కుట్టుకుంటే బాగుంటుంది. ఇంకా బార్డర్ అంతా అంబ్రిల్లా చేయడం కష్టం ఉంటుంది. ఇదిగో ఈ విధంగా ఫస్ట్ అయితే బాడీని తీసుకుని నేను బాడీ తర్వాత కింద పార్ట్ని కూడా తీసుకుంటా అన్నట్టు. బాడీ నెక్స్ట్ కింద అంబ్రిల్లా లాగా ఇంకా లాంగ్ ఫ్రాక్ అన్నట్టు. ఓకే, ఈ విధంగా తీసుకోవాలన్నట్టు. ఇంకా నెక్ కూడా ఇదిగో బోట్ నెక్ పెట్టినా అని చెప్పిన కదా, కింద కొంచెం చిన్నగా డ్రాప్ తీస్తున్నా. ఇంకా నేనైతే చాలా ఫాస్ట్గానే కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా చూస్తే మనిషిని చూస్తే చాలు మెజర్మెంట్స్ అన్నీ ఇంకా తెలిసిపోతూనే ఉంటాయి. ఈమెకు చంక 5.5 వస్తుంది, నెక్స్ట్ నెక్ దగ్గర ఒక 2 వస్తుంది, 3 వస్తుంది. బోట్ నెక్ ఈమెకు 3 పెట్టుకుంటే సరిపోతుంది. అంటే వాళ్ళ బాడీని చూస్తే ఇంకా కొలతలన్నీ మైండ్లోకి వస్తూ ఉంటాయి అన్నట్టు. మీరు కూడా మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంటే మీకు కూడా అట్లనే వస్తుంది. ఫస్ట్ ఏంటంటే స్టార్టింగ్లో 2 పెట్టాలి, 2.5 పెట్టాలి, 3 పెట్టాలి, అట్లా నేర్చుకోవాలి. తర్వాతకి బాడీని చూసి ఈజీగా కుట్టగలుగుతాము. అంటే మన మైండ్లో మెజర్మెంట్ తెలిసిపోతూ ఉంటుంది అన్నట్టు. ఈమెకి ఇంత అయితే సరిపోతుంది ఓకే అని అట్లా అవగాహన అనేది ఎక్కువ వస్తుంటుంది. అది ఎక్స్పీరియన్స్ని బట్టి వస్తుంటుంది. ఇదిగో మెయిన్ పీస్ని కూడా లైనింగ్ పీస్ వేసి మెయిన్ పీస్ని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మా మెయిన్ ఏంటంటే మెయిన్ క్లాత్ శారీ కాబట్టి జారిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. మంచిగా ముడతలు లేకుండా హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా పెట్టేసుకొని ఇదిగో ఇంకా ఇట్లా పక్కకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఇంకా మిగిలిన పార్ట్ ఉంటుంది కదా, మిగిలిన పార్ట్లో నేను ఏం చేస్తానంటే ఇదిగో ఫ్రెండ్స్, ఇంకా ఈ పార్ట్లోనైతే నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఈమె అంబ్రెల్లా ఈ డ్రెస్కి అవేంటి బెల్ హ్యాండ్స్ అయితే బాగుంటాయి అని నాకు అనిపించింది. ఇంకా బెల్ హ్యాండ్స్ లుక్ కూడా బాగుంటుంది కదా, ఇంకా బెల్ హ్యాండ్స్ కోసం అలా కట్ చేసిన. కట్ చేసిన తర్వాతకి ఇంకా నెక్స్ట్ కింది పార్ట్ ఫ్రాక్ ఇప్పుడు బాడీ కట్ చేసిన కదా, బాడీ కింది పార్ట్ని ఇదిగో ఈ విధంగా తీసుకోవాలి. క్రాస్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా umbrilla frock కట్ చేయాలంటే ఏం చేయాలంటే ఇదిగో నేను ఇట్లా పెట్టిన చూడండి, కోన్ షేప్లో పెట్టాలి. కోన్ షేప్లో ఈ విధంగా కోన్ షేప్లో పెట్టి హైట్ చూసుకోవాలి. బాడీ పార్ట్ కింది భాగం నుంచి హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ విధంగా చూసుకోవాలన్నట్టు. చూసుకున్న తర్వాతకి ఇదిగో పైనుంచి కూడా ఇంకా కిందికి ఆమెకు నడుము ఎంతైతే సరిపోతుంది, కొంతమందికి 8, 9, 10 అట్లా పెద్ద ఏజ్ని బట్టి వాళ్ళ నడుముని బట్టి అట్లా పెట్టుకోవాలన్నట్టు. ఇదిగో నేనైతే కిందికి ఒక 9 ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ వేసుకున్నా. నెక్స్ట్ ఇదిగో హైట్ ఇదిగో ఈ విధంగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎంత హైట్ వచ్చిందో పైనుంచి కిందికి ఇట్లా ఇట్లా హైట్ అనేది మెయిన్ ఈడ చాలా మిస్టేక్ అవుతుంటుంది అందరికీ. ఇక్కడ హైట్ మంచిగా మెజర్మెంట్ చేసుకోవాలన్నట్టు. ఫస్ట్ ఎంత వచ్చింది అక్కడ నుంచి ఇక్కడ వరకు 34 హైట్ వచ్చింది అనుకోండి, మొత్తం అంతటా 34 వచ్చేటట్టుగా ఇలా టేప్ను పైన జరపాలి, కింద జరపాలి, పైన జరపాలి, కింద జరపాలి అన్నట్టు. ఈ విధంగా జరుపుకుంటూ జరుపుకుంటూ ఇంకా నీట్గా మార్కింగ్ వేసుకొని వేసిన మార్కింగ్ మించి కట్ చేయడమేనండి. చాలా ఈజీగా ఉంటుంది, అసలు లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మామూలు నార్మల్ ఫ్రాక్స్ ఇట్లా కుచ్చి పెట్టినవి కూడా బాగుంటాయిలే కానీ ఇట్లా లుక్ మస్తు ఉంటుంది అన్నట్టు. ఇట్లా మంచి గేర్ వస్తుంది. గేర్ ఎక్కువ పెట్టుకోవాలి, అంటే గేర్ అంటే వెడల్పు ఉంటుంది కదా, ఆ వెడల్పు అనేది మంచి ఎక్కువ పెట్టుకుంటే, తక్కువ పెడితే అంత లుక్ ఉండదు, ఎక్కువ పెడితేనే లుక్ బాగుంటుంది.
ఎప్పుడైనా మీరు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే umbrilla frock cut చేసేటప్పుడు ఇట్లా మంచిగా కోన్ షేప్లో వేసుకొని కట్ చేయండి, చాలా మంచిగా వస్తుంది. ఇక్కడ సమానంగా వచ్చేటట్టు ఇంకా కింద కూడా మంచిగా ఓవర్లాక్ వేసుకుంటే కూడా మస్తు లుక్ ఉంటుంది. ఇంకో ఇదైతే మెయిన్ పీస్ తీసుకున్న ఫ్రెండ్స్. ఏదైనా సరే మీరు ఇది కూడా అంతే కోన్ షేప్లో పెట్టుకోవాలి, నీట్గా ముడతలు లేకుండా మంచిగా సర్దుకోవాలన్నట్టు. ఇంకా ముడతలు ముడతలు కుడితే అస్సలు బాగుండదు. ఇవి సిల్క్ శారీ కాబట్టి కొంచెం కష్టం ఉంటుంది, కష్టం చాలా కష్టమే ఉంటుంది. ఇంకా మంచిగా స్టిచ్ చేస్తే మాత్రం చాలా మస్తు ఉంటుంది అన్నట్టు, ఎంత బాగుంటుందో. ఇంకా ఈ విధంగా ఇట్లా ఒక లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేస్తే ఇంకా మా విలేజ్లో అయితే ఫ్రెండ్స్ మేము ఇంకా పిల్లలకైతే 350 తీసుకుంటాము, ఇంకా పెద్దవాళ్ళకైతే ఒక 400 తీసుకుంటాం. లాంగ్ ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్ అంటే పైనుంచి కింది వరకు మొత్తం ఇంకా లాంగ్ ఫ్రాక్ అన్నట్టు. ఇంకా ఒక శారీ మొత్తం ఒక్కరికే కుట్టినాం అనుకోండి, మంచిగా బెల్ హ్యాండ్స్ పెట్టి ఒక శారీ మొత్తం ఒక్కరికే స్టిచ్ చేస్తాం అన్నట్టు. అంటే కొంతమంది గేర్ బాగా రావాలి, లడ్డుగా మంచిగా హైటు పర్సనాలిటీ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి కుట్టేటప్పుడు అయితే ఇంకా ఒక 500 ఛార్జ్ చేస్తాము. ఇంకా మా విలేజ్లలో అయితే స్టిచ్చింగ్కి కొంచెం తక్కువనే ఉంటాయి ఫ్రెండ్స్. మళ్ళీ మా పక్కనే టౌన్స్ ఉంటాయి కదా, అక్కడ మేము వెళ్ళి అడిగితే చాలా ఎక్కువ ఉంటాయి షాప్స్లలో కుట్టే వాళ్ళకి. వాళ్ళని అడిగినప్పుడు చాలా రేట్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు, 600 అట్లా ఉంటుంది. కానీ మేము శారీ మొత్తం ఒకరికి ఇట్లా లాంగ్ ఫ్రాక్ కుడితే ఓన్లీ ఒక్క 500 మాత్రమే తీసుకుంటాము. ఇదిగో మళ్ళీ ఒక్క శారీని వాళ్ళ మదర్కి బేబీకి కుడితే ఇంకా 350 350నే తీసుకుంటాం అన్నట్టు. అంటే ఇంకా అట్లా శారీ ఒక్కటి మొత్తం ఒక్కరికే కట్ చేయాలంటే గేర్ ఎక్కువ వస్తట్టు కట్ చేయాలి, దానికి మార్కింగు ఇంకా అదంతా కొంచెం ఇంకెక్కువ రిస్క్ ఉంటుంది అన్నట్టు. దాని తగ్గట్టు మేము ఛార్జ్ చేస్తూ ఉంటాము. ఇంకా విలేజ్లలో ఛార్జెస్ అంటే తక్కువ ఉంటాయి, కుట్టుకూళ్ళు అన్నట్టు ఛార్జెస్ అంటే చాలా తక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. అంటే కష్టం ఎక్కువ ఉంటుంది, జీతం అయితే తక్కువనే ఉంటుంది. అంటే కష్టపడ్డంత ఫలితాలు అయితే రావు. ఇంకా బ్లౌజ్ కుట్టినా కూడా 150నే తీసుకుంటాం అన్నట్టు, చాలా తక్కువ తక్కువకే ఇంకా కుడతా ఉంటాం. అంతకంటే ఎక్కువ ఇయ్యరు ఈ ఊర్లలో, ఇంక ఇయ్యరు అన్నట్టు, ఇంక ఇంతే నడుస్తూ ఉంటుంది. ఇంకా బయట షాప్స్ పెట్టుకొని అట్లాంటి వాళ్ళైతే వాళ్ళకైతే మంచిగా ఇస్తూ ఉంటారు. ఇంకా ఓకే ఎట్లయినా సరే ఇంకా మేము ఇంకా ఏదో ఒకటి చేసుకోవాలి కాబట్టి ఇంకా ఎంతకైనా కుడుతూనే ఉంటాము, చేస్తూనే ఉంటాము. ఇంకో ఇలా మిగిలిన పార్ట్స్లలో ఇంకా హ్యాండ్స్ ఇట్లా హ్యాండ్స్ తీసుకోవాలి. మెయిన్ ఏంటంటే క్లాత్ వేస్ట్ చేసుకోకండి. ఎవరైనా సరే ఫ్రాక్స్ ఇవి కుట్టేటప్పుడు క్లాత్ని మంచిగా సేవ్ చేసుకోవాలి. మీరు క్లాత్ ఇక్కడ ఎట్లా పడితే అట్లా వేస్తే ఎక్కువ వేస్ట్ అయిపోతుంది. క్లాత్ ఇంకా మిగిలేటట్టు ఉండాలి కానీ వేస్ట్ అయ్యి సరిపోనంత మాత్రం ఉండొద్దు అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఎంతవరకు నచ్చుతుందో నాకైతే తెలియదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మీ సపోర్ట్ను బట్టి ముందుకు రాగలుగుతా. ఇంకా చాలా వీడియోస్ చేయాలి. ఇంకా అన్ని కటింగ్స్, మార్కింగ్స్, స్టిచ్చింగు అన్నీ మీకు పర్ఫెక్ట్గా చూపించాలనుకుంటున్నా. ఇంకా ఈ మధ్యలో అయితే టైం ఉండట్లే ఫ్రెండ్స్. నేనైతే చేస్తా ఖచ్చితంగా, టైం కేటాయించి అయినా సరే ఇవన్నీ చేయాలి అని అనుకుంటున్నాను. దానికి మీ సపోర్ట్ కావాలి. ఎక్కువ వ్యూస్ వచ్చి ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు ఎక్కువ చేయాలి అనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది అన్నట్టు. ఇంకా నాకు ఇట్లా చేయాలని ఇంట్రెస్ట్ ఉండాలంటే కేవలం అది మీకే సాధ్యము. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా ఉంటాను.
Okay, okay friends, bye bye.